యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే ఎంతకంత ఎత్తుకు ఎదిగాడో. సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి
MLA कोनी डॉक्टर रहते हमार बड़ो संतोष सफर हमारा। हाँ, बस सही है वो।
Swarna Shiva DJ, Swarna Shiva DJ, Swarna Shiva DJ.
मैं देता हूँ। डाउनलोड ग्रो, SIP करो, इन्वेस्ट करो, लाइफ में ग्रो।
ఈరోజు తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా మా సొంత గ్రామమైనటువంటి సోమ్లతండ ఉమ్మడి పర్వతగిరి గ్రామంలో ఉన్నటువంటి మహబూబాబాద్ నియోజకవర్గంలో ఈరోజు మా పుట్టింటి మా సొంత గ్రామమైనటువంటి సోమ్లతండలో చాలా విజయవంతంగా చాలా మంచిగా చిన్న చిన్న బాలికలందరూ వచ్చి ఈరోజు తీజ్ పండుగను చేసుకోవడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా మహిళలు, బాలికలు గత 9 రోజులుగా వాళ్ళు ఉన్నటువంటి నవధాన్యాలను మట్టితోటి చిన్న చిన్న బుట్టల్లో వేసుకొని రోజు పొద్దున సాయంత్రం మంచిగా తలారా స్నానం చేసుకొని నీళ్లు పోసుకొని ఆ పెరుగుతున్నటువంటి ఆ నారును చూసి కూడా 9వ రోజు దాన్ని చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమం. ముఖ్యంగా బాలికలు కూడా వాళ్ళు కోరుకున్నటువంటి వాళ్ళ కోరికలు నెరవేరాలని, వాళ్ళకి చదువులు పై చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా వాళ్ళకి మంచి భర్తలు దొరకాలని చెప్పేసి వాళ్ళు అనేక పూజలు చేసుకుంటూ ఉంటారు. అందుకే ఈ 9 రోజుల పండుగ తీజ్ పండుగ ఈరోజు నిమజ్జనం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా కులదైవమైనటువంటి సంత్ సేవాలాల్ తల్లి మరియమ్మ వారిద్దరు ఆశీర్వాదాలతోటి ఈ తీజ్ పండుగను మేమందరం జరుపుకుంటున్నాము. మొదటి రోజు నేను గెలిచిన మొదటి సంవత్సరమే మా సొంత గ్రామంలో చాలా విజయవంతంగా చేసుకున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, అలాగే మొత్తం మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు తీజ్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.